ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేయండి. ఆషాఢ మాసంలో వచ్చే సంకటహర చతుర్థికి ఎంతో విశిష్టత ఉంటుంది. రేపే జూలై పద్నాలుగో తేదీన సోమవారం నాడు సంకటహార చతుర్థి ఏర్పడింది. ఈ రోజున వినాయకుడిని పూజిస్తే సర్వవిఘ్నాలు తొలగిపోతాయని, ఆ వినాయకుడు స్వయానా ఇంట్లోకి అడుగు పెడతాడని పురాణాలు చెబుతున్నాయి. మన ఇంట్లోకి ఆ విఘ్నాలు తొలగించే వినాయకుడు అడుగు పెట్టాడు అంటే లక్ష్మీదేవి కూడా మన ఇంట్లో అడుగుపెట్టినట్టే. అంతటి శక్తి ఈ సంకటహర చతుర్థికి ఉంది. ఈ సంకటహర చతుర్థి రోజున మన ఇంట్లోకి వినాయకుడిని ఆహ్వానించాలి అంటే వినాయకుడితో పాటు లక్ష్మీదేవిని కూడా ఆహ్వానించాలి. అంటే ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. చాలామంది భక్తులు ఈ సంకటహర చతుర్థి వ్రతాన్ని ఆచరించి ఎన్నో శుభ ప్రయోజనాలను పొందారు. పుత్ర సంతాన ప్రాప్తి, రాజ్య ప్రాప్తి, కుజదోష నివారణ, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఉద్యోగ వ్యాపార సమస్యలు ఇలా ఎన్నో సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి ఈ వ్రతాన్ని ఆచరించి చూడండి. ఖచ్చితంగా శుభ ఫలితాలు కలుగుతాయి. ఎందుకంటే ఏ పూజ మొదలుపెట్టిన ముందుగా ఆ విఘ్నేశ్వరుడిని కొలుస్తాం. ఎందుకంటే మొదటిసారిగా విఘ్నేశ్వరుడిని పూజించడం ద్వారా మనకున్న విఘ్నాలన్నీ తొలగిపోతాయని నమ్మకం. అంతటి శక్తి ఆ వినాయకుడికి ఉంటుంది. కాబట్టి మనం ఈ సంకటహర చతుర్థి పూజా విధానం పాటించాల్సిన విధివిధానాల గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అత్యంత శక్తివంతమైన వ్రతాలలో సంకటహర చతుర్థి వ్రతం ఒకటి. రేపే జూలై పద్నాలుగు ఆషాఢ సోమవారం. రేపు తప్పనిసరిగా వినాయకుడిని పూజించి గణపతి ఆశీర్వాదాన్ని సంపూర్ణంగా పొందండి. ఈ గణపతి వ్రతాన్ని ఆచరించే స్త్రీలు తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని, ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు వేసుకోండి. ఇక పూజ చేసే ఆడవారు చక్కగా తలస్నానం చేసి ఎరుపు రంగు వస్త్రాలను ధరించి, కాళ్లకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకుని చేతులు నిండుగా మట్టి గాజులను వేసుకొని ఈ గణపతి వ్రతాన్ని ప్రారంభించాలి. ఈ వ్రతానికి కావలసిన పూజ సామాగ్రిని ముందుగానే ఏర్పాటు చేసుకోండి. ఒక ఎర్రటి వస్త్రం, రెండు తమలపాకులు, రెండు ఎండు ఖర్జూరాలు, రెండు వక్కలు, అలాగే పదకొండు రూపాయలు బిళ్లలు సిద్ధం చేసుకోండి. ఈ గణపతి వ్రతాన్ని చేయాలంటే మీ పూజ గదిలో తప్పనిసరిగా గణపతి చిత్రపటం ఉండాలి. గణపతి చిత్రపటం లేనివారు పసుపుతో వినాయకుడిని తయారు చేసి పూజించవచ్చు. మందార పూలతో వినాయకుడిని పూజిస్తే గణపతి ఎంతో సంతోషించి కోరినవన్నీ వరాలను మీ కుటుంబానికి ప్రసాదిస్తాడు. గణపతికి అత్యంత ప్రీతికరమైన వాటిలో గరిక ఒకటి. కాబట్టి గణపతి పటానికి గరికమాలను వేసి ఎరుపు రంగు పుష్పాలతో గణపతిని అలంకరించుకోవాలి. గరికమాల వేయలేని వారు ఇరవై ఒకటి గరికపోచర్లను తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి.
ప్రతి కుటుంబంలో కష్టాలు ఉంటాయి. కాబట్టి మీ మనసులోని కోరికలను అలాగే మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోవాలని మనస్ఫూర్తిగా గణపతికి నమస్కారం చేసుకొని పూజ గదిలో దీపాలు వెలిగించాలి. పూజ గదిలో ఉన్న గణపతి చిత్రపటం ముందు రెండు దీపాలు వెలిగించండి. ఇత్తడి కుందుల్లో ఆవు నెయ్యిని పోసి ఐదు వత్తులతో దీపారాధన చేయాలి. గణపతిని అలంకరించి దీపారాధన చేసిన తర్వాత గణపతికి ముడుపు కట్టాలి. గణపతి పూజలో ముడుపు కడితే మీ కష్టాలన్నీ సత్వరమే తొలగిపోయి కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. కాబట్టి పూజ గదిలో ఉన్న గణపతి ముందు ఒక ఎర్రటి వస్త్రాన్ని పరిచి మీ మనసులో కోరికలను తలుచుకుంటూ ఆ ఎర్రటి వస్త్రం పైన మూడు గుప్పెళ్ల బియ్యం, రెండు తమలపాకులు, రెండు ఎండు ఖర్జూరాలు, రెండు వక్కలు, పదకొండు రూపాయలను దక్షిణగా పెట్టి గణపతిని తలుచుకుంటూ వీటిని మూట కట్టాలి. ఈ ముడుపుకు చాలా శక్తి ఉంటుంది. ఈ ముడుపును వినాయకుని ముందే ఉంచాలి. స్వామివారికి ముడుపు కట్టిన తర్వాత సంకట నాశన గణేశ స్తోత్రాన్ని చదవాలి. ఈ స్తోత్రాన్ని చదవలేని వారు ఓంగం గణపతయే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి. విపరీతమైన డబ్బు సమస్యలు, అలాగే కటిక పేదరికంతో ఇబ్బంది పడేవారు మీ పూజ గదిలో ఉన్న గణపతి పటానికి యాలకుల మాలలు సమర్పించండి. ఇరవై ఏలకలను పసుపు దారానికి గుచ్చి గణపతి చిత్రపటానికి వేయండి. మీ ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. పూజ పూర్తయిన తర్వాత ఆ యాలకుల మాలలు తీసి మీ బీరువాలో భద్రపరచుకోండి. మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. ఇక పూజలో నైవేద్యంగా రెండు అరటి పండ్లను నివేదించండి. ఈ ముడుపును స్వామి ముందే పెట్టి హారతి ఇచ్చి ఒక కొబ్బరికాయను పగలగొట్టండి. ఈ విధంగా చాలా సులభంగా గణపతి వ్రతాన్ని చేసుకోవచ్చు. ఈ వ్రతాన్ని చేసే ఆడవారు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. సూర్యుడు అస్తమించిన తర్వాత అంటే సాయంత్రం ఆరు దాటిన తర్వాత మళ్లీ స్నానం చేసి పూజ గదిలో ఒక దీపం వెలిగించి గణపతికి నమస్కారం చేసుకొని పూజ గదిలో ఉన్న ముడుపును ఇప్పదీసి ఆ ముడుపులో ఉన్న బియ్యంతో పొంగలి తయారుచేసి ఆ పొంగల్ని స్వామికి నివేదించి ఆ నైవేద్యాన్ని ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ప్రసాదంగా స్వీకరించాలి. ఈ విధంగా సంకటహర చతుర్థి రోజున గణపతిని పూజిస్తే మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయి అని వేద పండితులు చెబుతున్నారు. ఈ వ్రతాన్ని ఆచరించే ఆడవారు మంచం పైన కూర్చోకూడదు. ఖచ్చితంగా ఒక పూట ఉపవాసం ఉండాలి. సాయంత్రం ఇంట్లో పూజ చేసిన తర్వాత చంద్రుడిని చూసి ఉపవాసాన్ని విరమించాలి. అసలు ఈ వ్రతాన్ని చేయలేని వారు ఏదైనా గణపతి దేవాలయానికి వెళ్లి గణపతికి గరికను సమర్పించండి. అయితే గణపతిని ఎట్టి పరిస్థితుల్లోనూ తులసి దళాలతో పూజించకూడదు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ సంకటహర చతుర్థి రోజున రాత్రి సమయంలో చంద్రుడిని చూస్తూ చంద్రుడికి పాలతో అర్జయం సమర్పించండి.
అనారోగ్య సమస్యలన్నీ తొలగి మంచి ఆరోగ్యం లభిస్తుంది. మన హిందూ ధర్మంలో గోమాతకు చాలా విశిష్టత ఉంటుంది. గోవును పూజించిన వారికి సకల ఐశ్వర్యాలు వరిస్తాయి. కాబట్టి ఈ సంకటహర చతుర్థి రోజున గోవు చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేసి గోమాతకు గడ్డిని తినిపిస్తే లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. గ్రహదోషాలతో ఇబ్బంది పడేవారు జమ్మి చెట్టుకు ఐదు ప్రదక్షిణాలు చేయండి. జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. రావి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటాడు. కాబట్టి రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే లక్ష్మీనారాయణ అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. జిల్లేడు మొక్కను గణపతి మొక్కగా పరిగణిస్తారు. కాబట్టి ఈ చతుర్దశి నాడు వివాహం కాని వ్యక్తులు జిల్లేడు మొక్కకు పసుపు నీళ్లు పోసి జిల్లేడు మొక్కకు నమస్కారం చేసుకుంటే మంచి వివాహ సంబంధాలు కుదురుతాయి. మన కుటుంబంపై గణపతి ఆశీర్వాదం ఉంటే కుటుంబంలో ఎలాంటి సమస్యలు లేకుండా ఇల్లంతా సుఖసంతోషాలతో నిండిపోతుంది. కాబట్టి ఇంతటి శక్తివంతమైన ఈ సంకటహర చతుర్థి రోజున మన ఇంట్లోకి వినాయకుడు అడుగు పెట్టాలన్నా, వినాయకుడితో పాటు లక్ష్మీదేవి అడుగుపెట్టి మన కష్టాలన్నీ పోవాలన్నా, ఏది చేసినా చేయకపోయినా ఏదైనా గణపతి దేవాలయానికి వెళ్లి గణపతికి పదకొండు ప్రదక్షిణాలు చేయండి. ఈ విధంగా సంకటహర చతుర్థి రోజున గణపతిని పూజించి కొన్ని పరిహారాలను పాటిస్తే మీ కుటుంబం మొత్తానికి చాలా మంచి జరుగుతుంది.